Hi, welcome back R R vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా ఇంటి కార్తీక దీపోత్సవం అయితే చేశానండి. మనం ఇరుకు ఇబ్బందులకి సంవత్సరం మొత్తంలో ఎప్పుడైనా దీపాలు పెట్టకుండా ఉంటాం కదండి. కార్తీక మాసంలో మనం మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకుంటే సంవత్సరం మొత్తం చేసిన పుణ్యం, సంవత్సరం మొత్తం దీపారాధన చేసిన ఫలితం అయితే వస్తుందండి. నేనైతే ప్రతి సంవత్సరం ఇంట్లోనూ వెలిగించుకుంటాను, అలాగే శివాలయంలో కూడా చేస్తానండి. ముందుగా అయితే నేను ఇంట్లో అయితే పూజ చేసుకున్నాను, మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టుకొని శివుడి ముందు. అలాగే మళ్ళీ తులసి కోట వద్ద కూడా చేశానండి. ఎందుకంటే మనం ఎప్పుడైనా తులసి కోట దగ్గర చేయకపోయినా ఈ కార్తీక మాసంలో సోమవారం పెట్టుకుంటే మనకి అంతే ఫలితం అయితే దక్కుతుందండి. అందుకే నేను ఇంట్లో ముందుగా చేసుకున్నాను. కార్తీక సోమవారం సాయంత్రం అయితే నేను ఈ పూజ అయితే చేసుకున్నానండి. ముందుగా మనం ఎప్పుడు గౌరీదేవిని ఇలా పెట్టకూడదండి, రూపాయి పెట్టి అందు ఆ పైనే పెట్టాలి గౌరీదేవిని. పిండి పిండి దీపం అయితే ఫస్ట్ పెట్టుకున్నాను. తర్వాత దానిపైన మూడు వందల అరవై ఐదు ఒత్తులు దీపం అయితే పెట్టుకొని నేను పూజ అయితే చేసుకున్నానండి. ఉసిరి దీపాలు కూడా వెలిగించాను. మనకి కార్తీక మాసంలో ఉసిరి దీపం పెడితే చాలా మంచిదండి. ఇంట్లో అయితే ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాను నేను. తర్వాత నేను శివాలయం దగ్గరికి కూడా వెళ్ళానండి. అక్కడ కూడా మా ఇంట్లో అందరి పేరుతో దీపాలు అయితే పెట్టాను, మూడు వందల అరవై ఐదు దీపాలు. అలాగే వెంకటేశ్వర స్వామి టెంపుల్లో కూడా కార్తీక దీపోత్సవం చేస్తుంటే మా వారు కూడా అక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగించారండి. ఈసారి మాకు శివకేశవుల పూజ ఒకే రోజు అయితే అయిపోయిందండి. శివాలయంలో అయితే నేను, విష్ణు ఆలయంలో అయితే మా వారైతే ఈసారి చేసుకున్నాము దీపోత్సవం. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే R R vlog twenty eight channel subscribe చేసుకొని కమెంట్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you for watching. ఆ శివుడు కరుణా కటాక్షాలు మన అందరిపై ఉండాలని కోరుకుంటూ thank you for watching. పూజ అయితే చాలా బాగా జరిగిందండి ఇంట్లో ప్రశాంతంగా. ఇదిగోండి మా ఇంట్లో దేవుడి గదిలో అయితే నేను వెలిగించిన దీపాలు.
ఇల్లంతా ప్రశాంతంగా ఆ శివుడు ఆశీస్సులతో మా కుటుంబం ఎప్పుడు ఇలాగే జరుపుకోవాలనుకుంటున్నానండి. నేను ప్రతి ఇయర్ ఇలాగే చేసుకుంటాను. నేను తులసమ్మ దగ్గర కూడా వెలిగించానండి. గుడికి వెళ్ళలేని వాళ్ళు కూడా ఒక్కోసారి ఇలాగే ఇంట్లోనే చేసుకుంటారు. కానీ నేను ఇంట్లోనూ చేసుకున్నాను, అలాగే గుడికి వెళ్ళి అక్కడ కూడా కార్తీక దీపాలు అయితే వెలిగించానండి. ఇది శివాలయంలో అండి. మారేడు చెట్టు కింద అయితే వెలిగించాను ఈసారి నేను. శివుడు మారేడు చెట్టు కిందే ఉంటాడు కదండి. ఇదిగోండి, ఇది విష్ణు ఆలయంలో దీపోత్సవం అయితే చేస్తున్నారు. అక్కడైతే మా వారైతే వెలిగించారండి. శంకు చక్రాలు అయితే వేసి స్వామివారి ముందు దీపోత్సవం అయితే చేశారు. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే R R vlog twenty eight channel subscribe చేసుకొని లైక్ చేసి కమెంట్ చేయండి friends. Thank you for watching.